హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్లు ఫ్రెండ్స్. ఇది డిటిసిపి లేఅవుట్లో ఈ సైట్లు అయితే ఉన్నాయి. ఇది కాకినాడ సర్పవరం జంక్షన్, కాకినాడ సర్పవరం జంక్షన్ శుభానికేతన్ అనే స్కూల్ ఉంది. దాని బ్యాక్ సైడ్ జన చైతన్య అనే ఒక లేఅవుట్ ఉంది ఫ్రెండ్స్. అది డిటిసిపి లేఅవుట్. ఆ లేఅవుట్లో ఈ మెయిన్ రోడ్డుకి, సర్పవరం జంక్షన్ మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక 300 మీటర్లలోనే ఒక రెండు సైట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా దగ్గరగా ఉన్నాయి ఈ సైట్లు. పెద్ద రోడ్డుకి చాలా దగ్గరగా ఉన్నాయి. చుట్టూ పెద్ద పెద్ద ఇల్లులు అయితే కట్టుకుని ఉన్నారు. ఇల్లులు వెంటనే కట్టేసుకునే అవకాశం ఉన్న ఈ సైట్లో అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. ఈస్ట్ అండ్ వెస్ట్ ఎదురెదురుగా ఉన్న ఈ సైట్లు కొలతలు వచ్చేసరికి 33 ఇంటూ 57, 209 గజాలు. ఈ లేఅవుట్లో అన్ని సైట్లు, అన్ని లేఅవుట్లు, అన్ని బిట్లు కూడా 209 గజాలే ఉంటాయి. వీటి కొలతలు క్లియర్గా గమనించండి. 33 ఇంటూ 57, 209 గజాలు. రెండు సైట్లు ఎదురెదురుగా ఉన్నాయి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ గల ఈ సైట్లు చాలా ప్రైమరీ లొకేషన్లో ఉన్నాయి. DTCP layout, Janachaitanya DTCP layout friends. దీనికి ఆనుకున్న రోడ్లు అయితే 33 అడుగుల రోడ్లు ఫ్రెండ్స్. వెంటనే ఇల్లు కట్టేసుకోవచ్చు. దీని చుట్టుపక్కల అన్ని పెద్ద పెద్ద ఇల్లులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే కాస్ట్ వచ్చేసరికి మంచి కాస్ట్ చెప్పడం జరుగుతుంది. కాస్ట్ 27,000 గజం చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. రేటు కోసం అస్సలు ఇబ్బంది పడకండి. ఇలాంటి సైట్లు మిస్ చేసుకోకండి. తక్కువ రేట్లో అయితే దొరకడం జరుగుతుంది. భూమి విలువ తెలిసిన వారు మాత్రమే ఈ ఏరియా కోసం తెలుస్తుంది. Please subscribe.